బిర్యానీ ప్రా హాఫ్ కిలో ప్రాన్స్లో అల్ల అల్లం వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కర్డ్ కొద్దిగా వేసి మ్యారినేట్ చేయాలి. దాని తర్వాత fried onions, onions, tomato, chilli, దాన్ని ఏమంటారు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మసాలా దినుసులు ప్రిపేర్ చేద్దాం. ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్, నీళ్ళు ఉన్నాయి ఇంకా కొద్దిగా ఆయిల్ దినుసులు, చిల్లీ, కరివేపాకు కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా కొద్దిగా పసుపు వేస్తా. పసుపు ఎంత తింటే మధ్యలో పవర్ పోయింది. అన్నీ వేగితే మంచిగా ఇప్పుడు వేగినట్టు. ఇప్పుడు టొమాటో వేద్దాం. కొద్దిగా సాల్ట్ వేస్తా. మ్యారినేట్ చేసినప్పుడు ఆల్రెడీ వేసా కాబట్టి జస్ట్ అలా. ప్రాన్స్ కూడా వేసేద్దాం. జస్ట్ ప్రాన్స్ దెబ్బ తగలకుండా కలపాలి. నేను ప్రాన్స్ ఆల్రెడీ బాయిల్ చేసేసాను, అందుకే ఎక్కువ ఫ్రై చేయట్లే. కొద్దిగా ధనియాల పౌడర్, ఇంకొంచెం జీరా పౌడర్, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా. రైస్ దీంతో టూ గ్లాస్ వేసా, so four glass water. Four water తక్కువైనా పర్లే, ఎక్కువ కాకుండా. ఇందులో సాల్ట్ చెక్ చేసి వాటర్ కొద్దిగా బాయిల్. ఇప్పుడు రైస్ వేసేస్తా. మంచిగా వస్తుంది. కొద్దిగా ఉప్పు చూసుకోవచ్చు. ఉప్పు సరిపోయినట్టు కాకుండా కొద్దిగా కొంచెం ఎక్కువ వేసుకుంటే రైస్ బాయిల్ అవుతుంది కాబట్టి ఉడికాక ఉప్పు సరిపోతుంది. హై ఫ్లేమ్ పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడతాం.
రైస్ అయిపోయింది. దీనిపైన కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర.